మేము ఈ చెట్టుకి రాఖీ కడుతున్నాము, ఎందుకంటే ఈ చెట్టు మనకి ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుంది. ఇంకా ఇలాంటి పెద్ద చెట్లు మనం ఎక్కువ సేవ్ గా ఇఫ్ మనం సేవ్ చేస్తే మనకి ఎక్కువ ఆక్సిజన్ వస్తుంది అనమాట. సో మనం ఇలాంటి చెట్లు సేవ్ చేద్దాం. మన ఆ చెట్లు మన ఫ్రెండ్స్ కాబట్టి మేము రాఖీలు కడుతున్నాము. ఆర్గానిక్ రాఖీస్ మేము చేసి ఇంకా ఈ చెట్లకి కడుతున్నాము.
రేపు రక్షాబంధన్ సందర్భంగా ఈరోజు మన విశాఖపట్నం జూలో వృక్షాబంధన్ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. ఆడపిల్లలకి అన్నదమ్ములు ఎలా అయితే రక్షగా ఉంటారని ప్రతి సంవత్సరం ఈ రక్ష కట్టి రక్షాబంధన్ పండుగని జరుపుకుంటారో, అలాగే మనకంతా ప్రాణవాయువుని ఇస్తూ అన్ని రకాల సదుపాయాలు లైక్ ఫుడ్, వెదర్, క్లైమేట్ కరెక్ట్గా ఉండడం కోసం ఆక్సిజన్, ఇవన్నీ కూడా మనం బ్రతకడానికి అవసరమైన అన్ని రకాల సేవల్ని మనం చెట్ల నుంచి పొందుతున్నాం. కాబట్టి ఈరోజు వృక్షాబంధన్ కార్యక్రమాన్ని మన జూలో జరుపుకుంటున్నాము. ప్రతి వృక్షానికి ఒక బంద్ రాఖీ కట్టి వృక్షాబంధన్ కార్యక్రమాన్ని జరుపుకుంటూ దా దా అది మనకి ఏ విధంగా చెట్లు మనకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి కృతజ్ఞతగా మనం చేసే ఈ కార్యక్రమానికి అందరూ సహకరించి చెట్ల యొక్క ఉపయోగాలను తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటే విధంగా ప్లాన్ చేసుకుంటే మంచిది.
మనం రాఖీ కడుతున్నాము. ఈ చెట్లన్నీ మనకి ఆక్సిజన్ అవన్నీ రిలీజ్ చేస్తున్నాయి కాబట్టి. ఎస్ ప్రేమ్ వేద.
బాబురావు, నేను నేషనల్ గ్రీన్ కార్ప్స్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా విశాఖ జిల్లాలో ఎకో క్లబ్స్ అన్నీ కూడా మెంటోర్ చేస్తున్నాను. అయితే ఈరోజు చాలా సుదినం. మహావృక్షాలను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన ప్రజలందరి మీద ఉంది. ఈరోజు మన గ్రీన్ క్లైమేట్ టీం వారు అదేవిధంగా జూ సిబ్బంది కలిపి ఇక్కడ ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు, వృక్షాబంధన్ కార్యక్రమం. అయితే మహావృక్షాలు లక్షలాది జీవరాశులకి ఆశ్రయం ఆశ్రయం కల్పిస్తున్నాయి. అదేవిధంగా వీటిని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మహావృక్షాలను ఎక్కడైనా సరే సంరక్షించుకొని ప్రతి ఒక్కరూ కూడా వృక్షాబంధన్ అంటే వృక్షాలకి, మహావృక్షాలకి రాఖీలు కట్టడం, వాటిని సంరక్షించడం చేసినట్లయితే మన జీవ వైవిధ్యం కూడా బాగుంటుందని ఇందు ఇందు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేపట్టాలి. దీనికి మన గ్రీన్ క్లైమేట్ టీము మన విశాఖపట్నంలోనే ఆదర్శంగా నిలిచి ముందుకు తీసుకెళ్లేందుకు ఆ రత్నం గారికి, అదేవిధంగా వాళ్ళ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే జూ క్యూరేటరు అదే నందిని సలార్ గారికి, అదేవిధంగా ఇక్కడ దివ్య గారికి, అందరికీ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వృక్షాబంధన్ కార్యక్రమం ప్రతి ఒక్కరూ చేపట్టి ప్రతి పాఠశాలలో కూడా చేపట్టి విద్యార్థుల్లో అవగాహన కల్పించి వారి ద్వారా వారి కుటుంబాలకు కూడా అవగాహన కల్పించినట్టయితే చాలా బాగుంటుందని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం.